అనగానే గుర్తొచ్చే మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారు భారత రాజ్యాంగాన్ని రచించి రాచిన తర్వాత ఆ భారత రాజ్యాంగ చట్టాలు ఈరోజు కూడా అమల్లో ఉండటం చాలా గొప్ప విషయం. భారతదేశంలోనే ఉన్నతమైన చదువులు చదువుకొని భారతదేశంలో ఒక 50 సంవత్సరాల పాటు భావి తరాలకు కూడా చట్టాలు ఎలా ఉండాలి అని చెప్పి రాజ్యాంగాన్ని రాసినటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి 34వ జయంతి ఈ రోజున జరుపుకోవటం మరి మనకెంతో సంతోషంగా ఉంది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆశయాలకు అనుగుణంగా వారు రాసినటువంటి రాజ్యాంగానికి నిబద్ధతగా మనం ఈ భావితరాలు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అటువంటి మహనీయుల్ని మనం స్మరించుకోవటం, మనం యాదిలోకి తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే, మరి రాబో తరాలు, రాబో ప్రభుత్వాలు, రాబోటువంటి భవిష్యత్తు తరాల పిల్లలు కూడా అటువంటి మహనీయుల్ని స్మరించుకుంటూ వారు చేసినటువంటి విజయాల్ని చూసుకుంటూ మనము ముందుకు సాగటం వారికి ఇచ్చేటువంటి ఘనమైన వర్ధంతి జయంతి అని ఈ సభాముఖంగా సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి మహనీయులు ఈ భారతదేశ చరిత్రలో మరి చిరస్థాయిగా నిలబడటం అంటే ఒక సామాజికవేత్తగా, ఒక సామాన్య కులస్తుడుగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇవాళ 150 కోట్ల మందికే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఆయన ఏంటి అని ఎదురు చూస్తున్నటువంటి మహనీయుడు. అటువంటి మహనీయులని మనము వారి జయంతిని ఈరోజు పురస్కరించుకొని జరుపుకోవడం చాలా ఆనందదాయకం. అటువంటి చట్టాలు ఏదైతే ఉందో వారు రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి వాటిని ఉల్లంఘించకుండా ఈ వచ్చేటువంటి ప్రభుత్వాలు కూడా వాటిని సంరక్షణలో ఉంచుతూ ఈ ప్రజలకి అందాల్సినటువంటి అన్నీ కూడా సౌకర్యాల్ని ఆ చట్టాలని అందించే విధంగా రూపుదిద్దాలని ఆ ప్రభుత్వాలు కూడా అటువంటి మహనీయుల్ని ఎప్పటికీ కూడా యాదిలో ఉంచుకుంటూ వారి యొక్క విధానాల్ని అమలుపరుస్తూ జరిపించాలని ఈ ప్రభుత్వాలకి ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ రాబోయే తరాలు.
మరి మానవ హక్కుల సంఘం జిల్లా సెక్రటరీని. ఈరోజు 130వ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవం సందర్భంగా వారికి ఘనమైన మరి పూలమాలను వేసి వారిని ఘనంగా మేము చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు అంబేద్కర్ సాధించినటువంటి ఆశయాలను ప్రజల్లోకి మనం కూడా తీసుకెళ్లాలని నా యొక్క ఆశ, నా కోరిక. రెండోది, ఆయన భారత రాజ్యాంగ నిర్మాత, ఆర్థికవేత్త, సామాజికవేత్త. ఆయన ఆశయాలు ఏమైతే భారత రాజ్యాంగంలో పొందుపరిచారో ఆ ఆశయాల్ని, ఆ ఫలాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని వారు భావించారు. ఆ రీతిగానే మనం కూడా ఈనాటి సమాజంలో మరి మనం కూడా అటువంటి ప్రజలకి, భావి తరాల వారికి, రాబోయే తరాల వారికి ఆ ఫలాలు మనం అందించాలి. ముఖ్యంగా కుల వివక్షత, జాతి వివక్షత, ప్రాంతీయ తత్వము ఇటువంటి ఏమీ లేకుండా మనమందరం కూడా ఒకటే కుటుంబంగా కలిసిమెలిసి ఉండాలి. ఈ ఆశయాలు మనం సాధించాలి. మరి అంబేద్కర్ గారు చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో ఆ స్కూల్లో అంటరానితనం ఎదుర్కొన్నారు. మంచినీళ్ళు తాగాలైనా, అక్కడ బ్లాక్ బోర్డులో ఏదైనా మ్యాథ్స్ చెప్పాలన్నా కూడా మరి అంటరాని వాడు బోర్డు ముట్టుకోవద్దని, ఈ మంచినీళ్ళు అది ముట్టుకోవద్దని, ఆ బావిని ముట్టొద్దని ఇట్లా ఆయన్ని అంటరాని వాడిగా చూశారు. ఎన్నో ఇట్లాంటి అవమానాలు, నిందలు, అంటరానితనాన్ని ఎదుర్కొన్నాడు. కాబట్టే ఎటువంటి అంటరానితనం ఉండొద్దు, కుల వివక్షత ఉండొద్దు, జాతి వివక్షత ఉండొద్దు, అందరము సమానమైన భావంతో ఎన్నో రాజ్యాంగంలో చట్టాలను మరి ఎన్నో హక్కులను పొందుపరిచారు. ప్రాథమిక హక్కులు ఉన్నాయి. మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుకు దూసుకుపోతున్నారు. జాతి వ్యవస్థ, కుల వివక్షత ఉండొద్దు, అంటరానితనాన్ని రూపు మాపారు. ఆనాడు చూసినట్లయితే మరి సనాతన ధర్మంలో చూసినట్లయితే మరి చాలా సాంఘిక దురాచారాలు ఉన్నాయి. అవన్నిటిని కూడా రూపుమాపడం జరిగింది. సాంఘిక దురాచారాలు ఉండకూడదు, అందరము సమానమే, సమానంగా జీవించాలి. మరి ఏ హక్కులైతే ఆశయాలు వారిలో ఉన్నాయో అవన్నీ కూడా మనము నెరవేర్చాలి, మరి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మంచి మరి అటువంటి ఆశయాలను ఎప్పుడైతే మనము నెరవేరుస్తామో, ఎలా ప్రజల్లోకి తీసుకెళ్తామో అప్పుడే మరి ఆయనకి మంచిగా మనము ఆయన కోరికల్ని మనం నెరవేర్చిన వారం అవుతాం. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశయాన్ని మనందరం కూడా తూచా తప్పకుండా మనం పాటించాలి. మన ప్రభుత్వాలు కూడా మరి భావితరాల వారు, విద్యార్థులు అందరూ కూడా పాటించాలి. ప్రభుత్వ వ్యవస్థలు ఈనాడు ఎలా ఉన్నాయంటే ఆ రాజ్యాంగాలు పొందుపరిచిన వాటిని పక్కన పెట్టి